హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మా మామిడి తోటలోకి అయితే వచ్చాను. ఇప్పుడు డిప్పులు లాగేసి చెట్లకి నీళ్ళు అయితే వేయాలని వచ్చినాము సేలేకి. మనకి కాపంటూ ఏం లేదండి. అందుకనేసి డిప్పులు లాగేస్తే చెట్లన్నా బాగుంటాయి, చాలా బాగా గ్రోత్ అవుతాయి అనేసి సేలేకి అయితే వచ్చాము. చూడండి సేను అంతా ఎలా ఉందండి, పచ్చగా. అందుకనేసి అది ఆటోమేటో మాకు లాంగ్ అండి తోట అయితే, ఆటోమేటో మోటార్ అయితే బిగించాము. అందుకనేసి ఇంకా మనం ఏడుండి ఈ నీళ్ళు అయితే కట్టలేం కాబట్టి డిప్పులు అయితే లాగేసిపోదామని వచ్చినాము. ఆ డిప్పులు లాగేసి పోతే మోటార్ ఎప్పుడు వచ్చినా ఆటోమేటో మోటార్ బిగించేస్తున్నాం కాబట్టి ఎప్పుడొచ్చినా మోటార్ ఎత్తుకొని అదే కరెంట్ ఆపినప్పుడు అదే ఆపోతుందండి. అందుకనేసి ఈరోజు వచ్చినాం సేను కాడికైతే. మనకు ఎంత లక్షలు ఖర్చు పెట్టినా కానీ మన చేతి నుంచి ఇప్పుడు ఆదాయం అంటూ ఏం రావట్లేదండి ఈ పంటలో, ఈ మామిడి తోటల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒకటి మన చేతికి వస్తుంది అనుకునే టైంలో అన్నా పోతుంది, లేకుంటే ఫస్టే అన్నా పోతుంది. మాకైతే ఈ నిరుడైతే 1.5 1,70,000 ఖర్చు పెట్టినామండి తోట మీద. కానీ మాకైతే అస్సలు బాగా కాపు వచ్చి లైట్గా అర్థం వచ్చింది, పర్వాలేదు బాగా రేటు పోతాయి అన్నప్పుడు బంక పడేసిందండి. ఇంకా బంక అప్పటికి చిట్వేలు మందులైతే సుమారంగా 6 తూర్లు అయితే మందులు కొట్టినామండి. అస్సలు బంకే పోలేదండి, బంకే పోలా. అసలు ఏమో ఏందో కానీ పురుగంతా బంక కొట్టే కొద్దీ బంక పడింది, పురుగు పడింది. ఇంకా వదిలేసినాము. అదైతే లాస్, చాలా లాస్ అయింది. ఈ సంవత్సరం కూడా అదే 70-80 వేలు ఖర్చు పెట్టినాము. కానీ ఈ సంవత్సరం కాపే లేదండి, పోతే రాలేదు. మొత్తం ఈ మాదిరి అయితే ఇగురు వచ్చేసింది. ఇంక సరేలే ఏం చేద్దాం, భూమి అంటూ మనకు ఉంది అని ఒకటి అనుకోవాల్సిందే అండి. లేకుంటే దీంట్లో ఏదో ఆదాయం వస్తుంది, మనం తింటాము, మనం ఏదో అవుతాము అనేది ఏం లేదు. కాకుంటే పెద్దల్లో సంపాదించింది పోగొట్టుకోకూడదు అనేసి దీన్ని, ఈ తోటని, ఈ పొలాన్ని పోగొట్టుకోకూడదు అనేసి పెట్టుకోవాల్సిందే. కానీ మన దగ్గర ఉండే డబ్బులు అయితే ఖర్చు అయిపోతాయి భూములకి అండి. చెయ్యకుంటే అది తోట తోటగా ఉండదు.
ఇంకా చేస్తే మన డబ్బులే ఖర్చు అయిపోతాయి. అదే మనకేం ఆదాయం ఏమి ఇచ్చేది ఏం లేదండి. మాకైతే అందరికీ ఏమో నాకైతే తెలియదు, కానీ మాకైతే ఈ తోట అయితే అసలు భూమి అయితే మాకైతే అస్సలు కలిసి రావట్లేదండి. మాదే తింటుంది ఈ తోట, మాకైతే పెట్టేది ఏం లేదు. అట్టుంది మాకు ఈ తోట అయితే. సరేలే ఇంకేం చేద్దాం, ఓపిక ఉండాలి మనిషికి అనేసి డబ్బులే ఖర్చు పెట్టి చేస్తూ ఉంటామండి. చూడండి మా తోట అయితే ఇలా ఉంటుంది. ఓకే అండి, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ నాకెంతో అవసరం అండి, చాలా విలువైనది కూడా నాకైతే ఈ ఒక్క లైక్ అనేది. లైక్ చేయడం మర్చిపోవద్దు అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.